దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి దివ్యమైన నామంలో వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వార్లారా, మనము శుభ శుక్రవారానికి సమీపంగా ఉన్నాం. శుభ శుక్రవారం రోజు మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు ప్రభులు వారు శిలువలో పలికిన 7 మాటలను మనం ధ్యానం చేస్తూ ఉంటాం. ఈ 7 మాటల్లో చాలా విలువైన సందేశాలని యేసుక్రీస్తు ప్రభులు వారు మనకు అందించడం జరిగింది. 7 మాటల్లోని సారాంశాన్ని ఒక మాట తర్వాత ఒక మాటని మనము చూసే ప్రయత్నం చేద్దాం. ఇందులో మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో యేసుక్రీస్తు ప్రభులువారు శిలువ మీద పలికిన మొదటి మాట నమోదు చేయబడింది. అక్కడ ఇలాగ రాయబడి ఉంది, యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. ప్రియమైన వార్లారా, ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభులు వారు జీవించిన కాలంలో యేసుక్రీస్తు ప్రభులు వారు చేసిన పరిచర్య ఎంతో అద్భుతమైంది. మనుషులకు సాధ్యం కాని ఎన్నో కార్యాలను ఆయన చేశాడు. అయితే అలాంటి పరిస్థితుల్లో ఆనాటి యూదులు లేదా ప్రధాన యాజకులు, శాస్త్రులు యేసుక్రీస్తు ప్రభులు వారు చేసిన కార్యములను బట్టి ఆయన ఏమై ఉన్నాడో అని గ్రహించక ఆయన దైవకుమారునిగా చెప్పుకుంటున్న కారణాన్ని బట్టి వారు అనుకున్నారు, దేవుణ్ణి ఈ వ్యక్తి దూషిస్తున్నాడు అని. ఎలాగైనా సరే ఈయనని శిలువకు అప్పగించాలి అనేది వారి యొక్క ప్రయత్నంగా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి క్రమంలో యేసుక్రీస్తు ప్రభులు వారిని ద్వేషించిన ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు ఆయనను శిలువకు అప్పగించడం జరిగింది. మనం చూస్తాం, మట్టల ఆదివారం రోజున ఆయన రాజు అని స్తోత్రించిన నోర్లే ఆయన శిలువ వేయబడాలి అని కేకలు వేసినట్లుగా కూడా మనం చూస్తాం. అయితే ఈ క్రమంలో యేసుక్రీస్తు ప్రభుల వారిని గురువారం రాత్రికాల సమయంలో ఆయనను పట్టుకున్న తర్వాత నానా తీర్పుల గుండా ఆయనను పంపించారు. ముందుగా ఆయనను ప్రధాన యాజకుల దగ్గరికి తీసుకొని వెళ్ళారు. ప్రధాన యాజకుల దగ్గర నుంచి పిలాతు దగ్గరికి, పిలాతు దగ్గర నుండి హేరోదు దగ్గరికి, హేరోదు దగ్గర నుంచి పిలాతు దగ్గరికి, పిలాతు కొరడా శిక్షను అమలు చేసిన తర్వాత మరలా పిలాతు దగ్గరికి తీసుకొని వెళ్ళినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ క్రమంలో యేసుక్రీస్తు ప్రభులు వారు జరుగుతున్న ఈ కార్యములన్నింటినీ చూస్తూ శిలువలో ఆయన పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, కనుక వీరిని క్షమించండి అని. ప్రియమైన వార్లారా, ప్రధాన యాజకులు అదేవిధంగా పిలాతు శిక్షను అమలు చేస్తున్న సైనికులు ఈ వీరు అనే మాటలో ఇమిడి ఉన్నారు. ఇంకొక మాటలో చెప్పాలంటే ఈ రోజుల్లో ఉన్న మనం కూడా వీరు అనే మాటలో ఇమిడి ఉన్నాం అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యూదులు తెలియకనే ఆయనను శిలువ వేశారు, శిలువకు అప్పగించారు. సైనికులు ఆయన ఎవరో తెలియకనే ఆ పని చేస్తూ వచ్చారు. పిలాతు ఆయన ఎవరో తెలిసి, అంటే ఆయన నీతిమంతుడని ఎరిగి కూడా ప్రజల మెప్పు కొరకై, ప్రజల ఆదరణ కొరకై యేసుక్రీస్తు ప్రభుల వారిని శిలువకు అప్పగించారు. ఎందుకు ప్రజల ఆదరణ ఆయనకు కావాలంటే, ఆయన పిలాతు గవర్నర్గా ఆ ప్రాంతానికి వచ్చాడు. ఆ ప్రాంతంలో ఆయన రాజుగా ఉండాలి అనేది ఆయన తాపత్రయం. ఆ క్రమంలో ఒకవేళ ప్రజల యొక్క మన్నన కోల్పోతే పిలాతు రాజుగా ఉండే అవకాశం దొరకదు. ప్రజలు ఆయనకు సహకరించే పరిస్థితులు ఉండవు. కనుక పిలాతు నీతిమంతుడు ఎరిగి అని ఎరిగి కూడా ఆయనను శిలువకు అప్పగించాడు. ప్రపంచంలో ఇటువంటి తీర్పు ఎక్కడ తీర్చబడి ఉండదు. ఏంటా తీర్పు అంటే, నీలో ఏ తప్పు లేదు కానీ నిన్ను శిలువకు అప్పగిస్తున్నాం అనే తీర్పు. ఈ లోకంలో ఎప్పుడు ఎన్నడూ ఏ న్యాయస్థానంలో ఇలాంటి తీర్పు తీర్చబడి ఉండదు. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారి విషయంలో అన్యాయమైన తీర్పు ఆయనకు తీర్చబడింది. తర్వాత యేసుక్రీస్తు ప్రభులు వారిని కొరడా దెబ్బలు కొట్టారు, భయంకరమైన హింస గుండా నడిపిస్తూ వచ్చారు. ఆయన శిలువ మోయలేక పడిపోయినట్లుగా, సీమోను, కురేనీయుడైన సీమోను అనే వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభుల వారితో పాటు శిలువ వేయడానికి అక్కడి సైనికులు లాగి ఆయనను తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తాం. ఈ క్రమం అంతట్లో ఆయన తండ్రికి చేస్తున్న ప్రార్థన, తండ్రి అయిన దేవునికి ఆయన చేస్తున్న ప్రార్థన, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించండి అని. తండ్రి అని సంబోధిస్తున్నప్పుడు ఆయనకు తండ్రికి మధ్య ఉన్న ఆ సంబంధాన్ని, ఆ రిలేషన్షిప్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తండ్రిని ఎందుకు కోరుకోవాలి అంటే పాపములను క్షమించే అధికారం దేవునికి మాత్రమే ఉంది కనుక, దేవుడు మాత్రమే పాపములను క్షమించేవాడు కనుక కుమారుడైన దేవుడు తండ్రి అయిన దేవుణ్ణి వీరు చేస్తున్న పాపము వీరెరుగరు కనుక వీరిని క్షమించండి అని చెప్తున్నాడు. అయితే ప్రియులారా, ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభులు వారు ఉన్నప్పుడు ఆయన మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కొండ మీది ప్రసంగంలో, మీరు మీ పట్ల ఉపకారం చేసిన వారికే ఉపకారం చేయొద్దు, కానీ మీ శత్రువుల కోసం ప్రార్థన చేయండి, మీ శత్రువులను క్షమించండి అని నేర్పించాడు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు కేవలం నేర్పించేవారుగా మాత్రమే మనకు కనిపించట్లేదు, కానీ ఈ ప్రార్థనతో ఆయన పాటించేవాడిగా మనకు కనిపిస్తున్నాడు. ఆయన ఏది చేశాడో అది మనల్ని చేయమని చెప్పాడు. ప్రభు నేర్పిన ప్రార్థనలో కూడా మేము మా రుణస్థులను క్షమించిన ప్రకారం మీరు మా రుణములను క్షమించుము అని చెప్పి ఆయన ప్రార్థన నేర్పించాడు. ఆయన ఎలాగైతే మనల్ని క్షమించాడో అలాగూ మనం ఇతరులను క్షమించాల్సిన వారంగా ఉండాలనేది ఆయన ఆలోచన. ఆయన క్షమాపణ నేర్పించాడు, కల్వరి శిలువలో అది రుజువుపరిచాడు. ఆయనను ఎగతాళి చేస్తున్న వారిని పిడిగుద్దులు గుద్దుతూ, నువ్వు ప్రవక్తవైతే ఎవరో, నేను గుద్దిందెవరో ప్రవచించు అని చెప్తూ ఉన్నప్పుడు ఆయన చేసిన ప్రార్థన, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరగరని. ఘోరమైన శిక్ష గుండా నడిపిస్తూ కొరడాలతో కొడుతూ హింసిస్తున్నప్పుడు ఆయన చేసిన ప్రార్థన, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అని. ఈ లోకంలో మన పట్ల అపరాధం చేసేవారిని మనం క్షమించగలుగుతున్నామా అనేది మన ముందున్న ప్రశ్న. ఒకవేళ మనం ఆ విధంగా క్షమాపణ చూపించకపోతే యేసయ్య చూపించిన మాదిరిని మనం కలిగి జీవించట్లేదనే అర్థం. ఈ లోకంలో మనం జీవిస్తున్నంత కాలం యేసుక్రీస్తు ప్రభుల వారే మనకు మాదిరి. ఆయనను మాదిరి కలిగి లోకంలో జీవిద్దాం. ఆయన నేర్పించిన క్షమాపణను నేర్చుకుందాం. ఆయన కోరుకున్న విధంగా ఈ లోకంలో బ్రతికి ప్రభువుని చేరుకుందాం. దేవుడు ఈ మాటను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.